హాయ్ అండి, welcome to Kranthi recipes. నేను మీ క్రాంతి. ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ ఏంటంటే, పప్పులు ఏమి కలపకుండా ఉట్టి వరిపిండితోటి జంతికలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నేను మీకు ఈ వీడియోలో చేసి చూపించబోతున్నానండి. పావు కిలో వరిపిండి తీసుకున్నాను. దానికి కారం, సాల్ట్, చూడండి వాము, జీలకర్ర, ఇది ఒక స్పూను, ఇది ఒక స్పూన్ అండి. మనం పిండిని బట్టి ఈ క్వాంటిటీని తీసుకోవాలండి. మనకు ఆయిల్ అయితే స్టవ్ పైన వేడవుతుంది వేయించడానికి జంతికల్ని. వాటర్ కూడా మరిగించుకోవాలండి, బాగా ఎసరులాగా మరగాలి. ఇవండి దీనికి కావాల్సిన పదార్థాలు. ముందుగా పిండిని ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాము జీలకర్ర కూడా ఇందులో వేసేసుకోవాలి. మనకి రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కారం కూడా చూడండి సరిపోతుంది. ఇవన్నీ ఒకసారి ఇలాగ మొత్తం అంతా కలిపేసుకొని అప్పుడు మనం వేడి చేసుకున్న వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు నేనైతే వాటర్ వేసి ఇందులోని చాలా వేడిగా మరిగించాలండి వాటర్ని అయితే. చాలా వేడిగా ఉంది కాబట్టి దీన్ని ఒక స్పూను కానీ ఒక గరిటె కానీ తీసుకొని బాగా కలుపుకోవాలి. ఫస్ట్ మొత్తం అంతా కలిపి నేను మరలా చూపిస్తానండి. ఇదిగో చూడండి, పిండి అయితే ఇదిగో కలిపేసుకున్నాము. ఇదిగోండి ఇలా కలుపుకోవాలి. ఈ కలుపుకున్న పిండిని జంతికల గొట్టంలోని వేసేసుకోవాలి. ఇప్పుడు కాగుతున్న ఆయిల్లోని ఈ జంతికల్ని ఒత్తేసుకోవాలండి. ఇదిగో చూడండి, జంతికలు అయితే వేసాను. ఆయిల్ బాగా వేడైన తర్వాతే ఇందులోకి ఒత్తేనండి. వేగుతున్నాయి. మనకి కడాయి ఎలా వెడల్పుగా ఉంటేనే మనం వండుకున్న ఏమైనా సరే ఈజీగా మనకి ఇలా తిప్పుకోవడానికి కానీ మనం తీసుకోవడానికి కానీ అనుకూలంగా ఉంటుందండి. ఐరన్ కళాయే బెటర్ అండి మనకి. ఇంకా ఎప్పుడు పప్పులు వేసుకొని బియ్యం ఆడించుకుంటూ ఉంటాము మనం జంతికలు వేసుకోవడానికి. ఉట్టి బియ్యం పిండితోటి జంతికలు వస్తాయి, అవి ఎంతమందికి తెలుసు అనేది నాకైతే తెలీదు. అందుకేనండి చిన్న వీడియో చేసి మీ ముందుకు తీసుకొస్తున్నాను.
ఈ జంతికలు కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇగో చూడండి, జంతికలు వేగిపోయినాయి. మనం పావు కిలో పిండే తీసుకున్నామండి, ఎక్కువ తీసుకోలేదు. దానికి ఈ జంతికలు వచ్చినాయి. జంతికలు రెడీ అయిపోయినాయండి. వరిపిండితో తయారు చేసిన జంతికలు చూడండి, చూడడానికి చాలా బాగున్నాయి. అలాగే మనకి గుల్లగా కూడా ఉన్నాయండి. ఎందుకంటే ఆ గుల్లతనం అనేది మనకు ఎలా వస్తుందంటే, వేడి నీళ్ళకి మరబెట్టుకుంటాం కదండి, ఆ నీళ్ళని బాగా ఎసరులాగా మరిగించి మనకు చేయి కాలుతుంది కాబట్టి ఏదైనా గరిటె కానీ ఒక పాకం కర్ర కానీ పెట్టుకొని ఎక్కువ పిండి చేసుకుంటే కనుక అలా తిప్పుకోవాలండి. అలాగైతే మనకు చాలా గుల్లతనం వస్తాయి జంతికలు. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. జీలకర్ర వాము కూడా వేసాం కాబట్టి. అలాగైతే మీకు జంతికలు చేసి చూపిస్తానన్నాను, ఉట్టు వరిపిండితోటి చేసి చూపించానండి. మా వీడియోని మీరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా అయితేనే మేము తయారు చేసి పెట్టిన ప్రతి వీడియో కూడా మీ వరకు వస్తుందండి. Thank you for watching.